కామ్రేడ్, ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఇరవై రోజులు నిరసన తెలిపి ఈరోజు సమ్మెబాట పట్టడం జరిగింది. రెండు రోజుల నుంచి మన మున్సిపల్ ఆఫీస్ వద్దనే టెంట్ వేసి జరగడం జరిగింది. ఈరోజు లైటింగ్ అయితేమి, వాటర్ అయితేమి అన్నీ బంద్ చేసి ఈరోజు మేము దీక్ష చేస్తున్నాం, ఈరోజు సమ్మె చేస్తున్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి చర్చలకు కానీ మాకు పిలుపు రాలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వము అసలు ఇంజనీరింగ్ కార్మికులు స్ట్రైక్ చేస్తారనే ఆలోచన కూడా వాళ్ళకు పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఈరోజు మేము లైట్లు, వాటర్ అంతా బంద్ చేసినా కూడా కనీసం ప్రభుత్వం మాకు ఎలాంటి స్పందన లేదు. రేపు మున్సిపల్ శానిటేషన్ పారిశుద్ధ్య కార్మికులు డ్యూటీలు ఆపి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది. రేపు మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలకు వస్తున్నాం. అంటే ఇంకా చెత్త కూడా ఎక్కడ చెత్త అక్కడ పేరుకపోతుంది. ఇదైనా గమనించి రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు ఇంజనీరింగ్ సెక్షన్లు ఏమన్నా గొంతెమ్మ కోరికలు ఏమన్నా కోరినారా? కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వండి అయ్యా, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు పెంచండి అయ్యా, కానీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అడుగుతారు. అలాగే కార్మికులందరికీ సంక్షేమ పథకాలు ఏదో అందలేదు, అవి కూడా ఇవ్వండి అయ్యా అని అడుగుతున్నారు. ఈరోజు అలా అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పని గంటలు ఈరోజు మేము గతం పాత పద్ధతిగా ఎనిమిది గంటలు పని విధానం చేస్తుంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వము పన్నెండు గంటల విధానాన్ని తీసుకొచ్చి పని భారం పెడుతుంది. అంటే ఈరోజు ఎనిమిది గంటలు ఎక్కడ, పన్నెండు గంటలు ఎక్కడ? అంటే పెట్టుబడి వ్యవస్థలదారులకు మీరు కొమ్ము కాస్తున్నారు తప్ప కార్మికులకు కొమ్ము కాయడం లే. ఈరోజు మేము చేస్తే కదా మీరు సొమ్ము చేసుకునేది. అది ఆలోచన చేయాలా ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇంకనైనా దిగొచ్చి రాష్ట్ర నాయకులతో చర్చలు జరిపి మా న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని కోరుచున్నాను. ఇట్లు ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పట్టణ కోశాధికారి పి రాఘవ.
ఈరోజు మున్సిపల్ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల సమస్యలపైన మనము ఇరవై ఇరవై ఐదు రోజుల నుంచి ధర్నా చేస్తున్నాము. మరి సమ్మెలేకి మూడు మూడో దినమైంది. ఈరోజు మనం సమ్మెలేకి రాబట్టి మన ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పట్ల గవర్న ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి లేకోకుండా వ్యవహరిస్తుంది. మేము పదమూడు వేలు జీతంతో సరిపోవడం లేదు. నిత్యావసర ధరలకు అనుకూలంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవ్వాలా, తల్లికి వందనం పథకం అమలు చేయాలా, రిస్క్ అలవెన్సులు ఇవ్వాలా. దీనిపైన మేము పోరాటం చేస్తున్నాము. మరి ఇంజనీరింగ్ సెక్షన్ విభాగంలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు స్కిల్లు, సెమీ స్కిల్లు జీతాలు ఇవ్వాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారము ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని అడగడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి లేదు.
మరి మా న్యాయమైన న్యాయమైన డిమాండ్ల పైన ప్రభుత్వం స్పందించి చర్చలకు అనుకూలంగా మాకు స్పందించకపోతే రాబోయే రోజుల్లో ధర్నాలు ధర్నాలు ఇంకా ఉధృతంగా చేస్తామని రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు శానిటేషన్ వర్కర్లు కానీ మిగతా సంఘాలు కానీ మద్దతు తీసుకొని రేపటి నుంచి మద్దతు తీసుకొని ఈ ధర్నాను ఇంకా విజయవంతం చేస్తామని చెప్పి ఉధృతంగా చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల్లో కంప్యూటర్ ఆపరేటర్లలో యాభై వేల రూపాయలు ఇచ్చినా వాళ్ళు చేస్తున్నటువంటి పనికి తగ్గ వేతనం తక్కువేనని నేను ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. మరి వారు వాళ్ళు ఈ రెండు రోజులు ఈ సమ్మెలోకి వచ్చినందుకే మున్సిపల్ ఆఫీసులో నుంచి ఇక్కడ వచ్చి మన మన వాళ్ళకాన్ని పనులు చేయించుకుని పోయేటువంటి రెండు రోజులకే వచ్చినారు ఇక్కడికి. మరి ఇంకా ఇంకా మనము ఇంకా ఉధృతంగా సమ్మెను కొనసాగించుకుంటూ పోతే ఆ మున్సిపల్ ఆఫీసులో ఉండే అధికారులు కూడా మన కాడికి రావడం జరుగుతుంది. కాబట్టి కామ్రేడ్ మా కార్మికులందరూ ఇంకా ఉధృతంగా వచ్చి సమ్మెను విజయవంతం చేయాలని కోరుతున్నాను.
వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు సమ్మె చేయడం జరుగుతుంది. మూడో రోజు పన్నెండో తారీఖు అర్ధరాత్రి నుంచి సమ్మె చేపడుతున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ కూడా దున్నపోతు మీద వర్షం కురిసినట్టే వ్యవహరిస్తుంది. దీన్ని మేము ఖండిస్తున్నాం ఇంజనీర్ సెక్షన్ కార్మికుల తరఫున. ఈరోజు ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరిస్తుంది. చర్చలు అంటారు, సానుకూలంగా నిన్నటికి నిన్న ప్రెస్ మీట్లో నారాయణ గారు చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు సానుకూలంగా ఉన్నారని. ఇరవై రోజుల నుంచే చెప్తానన్నారు ఈ మాట. ముఖ్యమంత్రి గారు సానుకూలంగానే ఉంటారు, కార్మికుల పక్షాన ఆ క్యాబినెట్లో పెడుతున్నారు, చెప్తున్నారు, చేస్తున్నాము అంటున్నారు. ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు ఏంచారని మేము అడుగుతున్నాం. ఈరోజు మేము అడిగేది గొంతమ్మ కోరికలు కాదు. ఈరోజు ప్రభుత్వము లెక్కలేసింది. ఒక కుటుంబం బతకాలంటే ఒక తండ్రి, తల్లి, భార్య, బిడ్డలు బతకాలంటే భర్త కనీసం ఇరవై ఆరు వేల రూపాయలు లేనిది ఆ కుటుంబం బతకడం కష్టమని. మరి ఇరవై ఆరు రూపాయలు బతకడం కష్టమని ప్రభుత్వాలే లెక్కలే చెప్పినప్పుడు దీని ఎందుకు ఆచరణలో ఉంచలేదు? ఒక పక్క సుప్రీంకోర్టు కూడా మొట్టికాయలేస్తుంది.
పర్మనెంట్ వాళ్ళు చేసేది ఒక పని, అవుట్ సోర్సింగ్ చేసేది ఒక పని అని పనిలో వ్యత్యాసం లేనప్పుడు జీతంలో వ్యత్యాసం ఎందుకు అంటుంది. ఈ రోజు మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, ఇప్పటి వరకు ఏ మాత్రం మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలపైన కానీ పారిశుద్ధ కార్మికుల సమస్యలపైన పట్టించుకునే పాపాన పోలేదు. ఒక్కటి అడుగుతున్నాం, ఈ రోజుకైనా ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేయాలి, తల్లికి వందనం అమలు చేయాలి, మౌలిక వసతులన్నీ కూడా ప్రభుత్వం ఏ పథకం ఇచ్చినా కూడా ప్రభుత్వం ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు వర్తింపజేయాలి. ఈరోజు రాజకీయ నాయకులు కూడా మాకు మద్దతు ప్రకటించడానికి సిద్ధంగా అనేక మంది రాజకీయ సంఘాల నాయకులు కూడా వస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తే మా అతి ఉత్తమంగా ముందుకు తీసుకువెళ్తాం. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు కూడా ఇరవై ఆరు జిల్లాల సమ్మె బాట పడుతున్నాం. ఇప్పటికీ ఈ రోజుకైనా రేపటికైనా ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే ఈరోజు ఎస్మా ప్రయోగిస్తాం, అది ప్రయోగిస్తాం, ఉద్యోగాలు తీసేస్తామని కొన్నిసార్ల బెదిరింపు ధోరణులు కూడా వస్తున్నాయి. బెదిరింపు ధోరణులు చేసే బదులు కార్మికులకు జీతాలు పెంచితే వాళ్ళు సమ్మె చేయరు కదా, సమ్మె నుంచి విరమింపజేస్తారు కదా అనే ఆలోచన ముఖ్యమంత్రికి కానీ మంత్రులకు కానీ ఎందుకు రాలేదు? తీసేస్తామని బెదిరింపు ధోరణులు ఇచ్చే బదులు, కమిషనర్ల గారికి కూడా బెదిరింపు ధోరణులు ఇచ్చే బదులు జీతాలు పెంచండి. చివరకు ఇరవై ఆరు వేలు వద్దులే, ఇరవై ఒక్క వెయ్యి ఇరవై నాలుగు వేలు ఐదు వందల బేసిక్ పెంచండి. మేము కాదంటున్నామా? ఈరోజు జీతాలు పెంచరు, సమ్మెలు చేస్తే అధికారులతో వేధింపులు, రాజకీయ నాయకులతో వేధింపులు, దౌర్జన్యాలు. మేము ఏది కూడా భయపడే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు, ఇంజనీర్ సెక్షన్ కార్మికులు రేపటి నుంచి పోరాటాలు కూడా ఉధృతం చేస్తాం. ఇప్పటికీ మీరు ఏదో ఒకటి నిర్ణయం చేసి మా జీతాలు సరైన రీతిలో పెంచకపోతే, మా న్యాయమైన కోరికలు డిమాండ్లను పరిశీలన తీసుకోకపోతే ఖచ్చితంగా సమ్మె ఎన్ని రోజులైనా సరే చేసేదానికి వెనుకాడమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. A P municipal workers and employees federation C I T U అనుబంధం రాష్ట్ర కమిటీ సభ్యులు విజయ్ కుమార్. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం గుర్తించాలి. ఇంజనీర్ సెక్షన్ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి. ఇంజనీర్ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగస్తులుగా, ప్రభుత్వ పథకాలన్నీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు, ప్రభుత్వ పథకాలన్నీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు, ప్రభుత్వ పథకాలన్నీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు నేటి ధరలకు అనుకూలంగా సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
V one V one V one V one వర్ధిల్లాలి ఇంజనీర్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఇంజనీర్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఇంజనీర్ కార్మికుల ఐక్యత. సిగ్గు సిగ్గు ఇంజనీర్ కార్మికులకు జీతాలు పెంచకపోవడం, సిగ్గు సిగ్గు ఇంజనీర్ కార్మికులకు జీతాలు పెంచకపోవడం, సిగ్గు సిగ్గు ప్రభుత్వ పథకాలన్నీ ఇంజనీర్ సెక్టర్ కార్మికులకు అమలు చేయకపోవడం, సిగ్గు సిగ్గు ఇంజనీర్ కార్మికులకు ప్రభుత్వ పథకాలను అమలు చేయకపోవడం, సిగ్గు సిగ్గు ఇంజనీర్ కార్మికులు ప్రభుత్వ పథకాలను ఇంజనీర్ సెక్టర్ కార్మికులకు ఇవ్వాలి కనీస వేతనం.